దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి కచ్చర్ అంటే గాడిద మీద వెళ్తూ ఉన్నారు. ఒక స్థలం దగ్గరికి వెళ్ళగానే వెంటనే ఆ గాడిద కాస్త అదుపు తప్పింది, అది ముందుకు వెళ్ళటం లేదు. కాస్త ఉంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం క్రింద పడిపోయేవారు. అప్పుడు దైవప్రవక్త వారు వెంటనే దిగి అక్కడ ఉన్నటువంటి సహాబాలని అడిగారు, ఇక్కడ ఏవైతే సమాధులు ఉన్నాయో వీటి గురించి మీకేమైనా తెలుసా? వెంటనే అక్కడ ఉన్నవారు తెలియజేశారు, అవును ప్రవక్త, నాకు తెలుసు, వీరందరూ కూడా islam కి పూర్వం చనిపోయిన వారు, అంటే islam తెలియదు వాళ్ళకి అనగానే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు ఏమని, ఈ సమాధుల్లో శిక్ష జరుగుతుంది, శిక్షించబడుతుంది, ఆ శిక్ష యొక్క స్పందన ఈ జంతువులకు తెలిసింది కాబట్టి ఇక్కడ ఇది కాస్త అదుపు తప్పింది. అల్లాహు అక్బర్. Allah మన మీద చేసిన కారుణ్యం ఏమిటో తెలుసా? ఆ సమాధిలో జరిగే శిక్షల యొక్క శబ్దాలు ఏవైతున్నాయో అవి మనకు వినబడకుండా చేశాడు. ఒకవేళ ఆ శబ్దాలు వింటే మనము ఇహలోక జీవితంలో నవ్వడమే మానేస్తాము, ప్రశాంతంగా ఉండడమే మానేస్తాము, నిద్రపోవడమే మానేస్తాము. అసలు ఈ ఇహలోక జీవితంలో సంతృప్తి అనేదే ఉండదు సోదరులారా. Allah యొక్క కారుణ్యం ఇవన్నీ కూడా మనకు వినబడకుండా ఉండేలా చేశాడు. అన్ని జంతువులు వినబడతాయి, కేవలము మనుషులు మరియు జిన్నులు, ఈ సృష్టి రాశులకి మాత్రమే ఇవి ఏవి కూడా వినబడవు. ఒకసారి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఏమిటది? సమాధిలో మీకు తోడు ఉండేది ఏమిటి అంటే మీ తల్లిదండ్రులు మీకు తోడుగా ఉండరు, మీ భార్యా పిల్లలు తోడుగా ఉండరు, మీ ఆస్తి అంతస్తు ఏవి మీకు రావు. ఇక్కడ మీరు ఏవైతే హోదాలు చూసుకుంటున్నారో ఆ ఏ హోదా మీకు ఏ విధంగానూ పనికిరాదు. మీ బంధువులు రారు, మీ కార్లు బంగళాలు ఏవి మీతో రావు. అల్లాహు అక్బర్. సమాధిలో పనికొచ్చే విషయం ఏదైనా ఉంది అంటే అది కేవలము మీరు చేసుకున్నటువంటి సత్కర్మలు, పుణ్యకార్యాలు మాత్రమే మీకు పనికొస్తాయి. కాబట్టి జీవితంలో ఏ చిన్న పుణ్యకార్యం కూడా వదిలిపెట్టమాకండి సోదరులారా. మీరు పుణ్యకార్యాలు చేసుకున్నారనుకోండి, సమాధిలో మీరు ఉంటారు. ఒక నవ యువకుడు వస్తాడు సమాధిలో, మీరు అడుగుతారు, ఎవరు నువ్వు, సమాధిలో నాతో పాటు వచ్చావు అనగానే వెంటనే ఆ వ్యక్తి తెలియజేశాడు ఏమని, అనామలకు సాలి, నేను నీవు చేసుకున్న పుణ్యకార్యాలను, సత్కర్మలను, మనం ఏవైతే పుణ్యకార్యాలు చేసుకుంటుంటామో వాటికి Allah రూపం ఇచ్చి ఒక నవయువకుడి రూపంలో మన దగ్గరికి పంపిస్తాడు. అంటే మనతో సమాధిలో ఉండేది కేవలం మన ఆచరణ. ఎందుకని సమాధి అనేది చీకటిగా ఉండే ఇల్లు, సమాధి అనేది తీర్పు దినం వరకు మనం ఉండవలసినటువంటి ఇల్లు, సమాధి అనేది మనం ఒంటరిగా జీవించడానికి ఉండేటటువంటి ఇల్లు. అక్కడ మనకు తోడు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం మన పుణ్యకార్యాలు ఒక నవయువకుడి రూపంలో మన దగ్గరికి వస్తుంది. కాబట్టి సోదరులారా, పుణ్యకార్యాలు చేయడము ఎప్పుడూ ఆపమాకండి. మరియు మరొక ముఖ్యమైన విషయం, చాలామంది సమాధుల దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఎవరైనా చనిపోయారు, మనం జనాజాన్ని తీసుకొని కబరస్థానికి వెళ్ళాము, శ్మశాన వాటికి వెళ్ళాము.
వెళ్ళి వెళ్ళగానే అందరూ ఏం చేస్తారు? అయిపోయింది, వెంటనే వచ్చేస్తారు బయటికి. కానీ దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారో తెలుసా? ఒక్క నిమిషం ఇక్కడ ఆగండి, దువా చేయండి. ఏమిటా దువా?
ఇస్తగ్ఫిరూ లి అఖీకుం వసలూ లహు అత్తస్బీత్ ఫఇన్నహుల్ ఆన యుస్అల్.
మీ సోదరుడు గురించి దువా చేయండి. మీరు ఎవరినైతే పాతి పెట్టి వచ్చేసారో ఇప్పుడు అతని క్షమాపణ కోసం అడగండి. మరియు అతను స్థిరంగా ఏ islam అయితే ఉన్నాడో ఆ islamపై స్థిరత్వం కోసం దువా చేయండి. ఇప్పుడు అతను ప్రశ్నించబడుతున్నారు కాబట్టి వారి హక్కుల కోసం దువా చేయండి అన్నారు. కాబట్టి మనం కూడా ఎవరినైనా పాతి పెట్టడానికి శ్మశాన వాటికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి వారి కోసం దువా చేయాలి. కానీ మన సమాజంలో ఉన్నటువంటి విషయం ఏమిటి? మనం శ్మశానానికి వెళ్ళామంటే మనం అడుగుతూ ఉంటాము, నాకు అది కావాలి ఇది కావాలని. చాలామంది తెలియక నేలపై ఉన్నవారు నేల కింద ఉన్నవారి కోసం దువా చేయాలి. వారు మన దువాకి అర్హులు, వారు ఏమీ చేయలేరు. వారు ఎంత వలియల్లా అయినప్పటికీ, వారు వలీలైనప్పటికీ, మంచివాళ్ళు అయినప్పటికీ వారు మన దువా యొక్క అర్హులే. కానీ వారు దువా చేసే స్థితిలో ఉండరు సోదరులారా. కాబట్టి దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడైనా మనం శ్మశానం ముందు నుంచి వెళ్తూ ఉంటే ఈ దువా కూడా నేర్పించారు. చాలా ముఖ్యమైనటువంటి దువా. అస్సలాము అలా అహల దియార్ మినల్ ముమినీన వల్ ముస్లిమీన్ వ ఇన్న ఇన్షా అల్లాహు బికుం లాహిఖూన్ అస్అలుల్లాహు లనా వ లకుముల్ ఆఫియా. Allah అక్బర్. ఎంత మంచి దువా చూడండి. అస్సలాము అలా అహల దియార్, ఓ విశ్వాసులారా, ముస్లింలారా, మీకు శాంతి కలుగుగాక. మినల్ ముస్లిమీన్ వల్ ముమినూన్, ఎవరైతే విశ్వాసులు ఉన్నారో స్త్రీలు మరియు పురుషులు. ఆ తరువాత వ ఇన్నా ఇన్షా అల్లాహు బికుం లాహిఖూన్ అస్అలుల్లాహు లనా వలకుముల్ ఆఫియా, మరియు ముందు మీరు వెళ్ళారు, ఆ తర్వాత మేము కూడా ఇక్కడికే రావాలి. Allah మీపై శాంతి కురిపించుగాక, మేము ఈ శ్మశానంలోకి వచ్చిన తర్వాత మాపై కూడా శాంతి కురిపించుగాక. Allah అక్బర్. చూసారా, మనలో ఎంతమందికి సమాధులను చూడకాని ఈ దువా గుర్తుకొస్తుంది? ఎంతమందికి ఈ దువా పూర్తిగా వచ్చు? చాలా ముఖ్యమైన దువా. ఎందుకని మనం కూడా ఒకానొక రోజు అక్కడికే వెళ్ళాలి. మన ఇల్లు కూడా అదే, మన గృహం కూడా అదే. ఈ ఇహలోకంలో ఎవరు ఎంత పెద్ద పెద్ద ఇళ్లల్లో భవనాల్లో ఉన్నప్పటికీ, ఎవరు ఏసీ కారుల్లో ఏసీ ఇళ్లలో ఉన్నప్పటికీ, లేకపోతే పూరి గుడిసెల్లో ఉన్నప్పటికీ, చనిపోయిన తర్వాత అందరూ కూడా అదే శ్మశానానికి వెళ్ళాలి, అక్కడే ఉండాలి సోదరులారా. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఈ దువా చేస్తూ ఉండండి అని. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి బకీ శ్మశాన వాటికి వెళ్ళారు. వెళ్ళి దువా చేస్తున్నారు. ఏమని? ఇన్న హాజిహిల్ కుబూరా మమ్లుఅతున్ జుల్మతున్ అలా అహలిహా వ ఇన్నల్లాహ యునవ్విరుహా లహుం బిస్సలాతి అలైహిం. ఈ సమాధులన్నీ కూడా, బకీ యొక్క సమాధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చీకటితో నిండిపోయి ఉన్నాయి. నేను ఎప్పుడైతే వెళ్ళి దువా చేశానో అన్ని సమాధుల్లో వెలుగు వచ్చేసింది. Allah అక్బర్.
చీకటిగా ఉండే ఆ సమాధుల్లో మనము దువా చేయడం వల్ల వెలుగు వస్తుంది. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బకీ కబరస్థానికి వెళ్ళి, బకీ శ్మశాన వాటికి వెళ్ళి మరి దువా చేశారు సోదరులారా. కాబట్టి ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయాలు.